సంగారెడ్డి జిల్లా పటాన్చెరు MLA క్యాంపు కార్యాలయంలో రెండు వందల డెబ్బై ఒక్క లబ్ధిదారులకు రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు MLA గూడెం మహిపాల్ రెడ్డి.
అమ్మా ఇధర్ దేఖో సార్, ఒక్కసారి.
ఎక్కడనే రామచంద్రాపురం రామచంద్రాపురం అక్కడ కాబట్టి రెండు వచ్చి చాలా రోజుల డేట్ ఎక్స్పైర్ అవుతుందేమో ఆలోచనతో ఆ రెండు ఇవ్వడానికి. ఓకే,
ఓకే సార్.
కళ్యాణ లక్ష్మి కూర్చోమ్మా. ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంక్లూడింగ్ పటాన్చెరు గ్రేటర్, అలాగే పంతొమ్మిది గ్రామ పంచాయతీలు, ఎస్సీలు ఉన్నారు. అన్ని కులాలు, అన్ని మతాలు, అందరికీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి ఆడబిడ్డ పెళ్లి చేసిన తల్లికి చెక్కు రావాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వ పరంగా రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల యాభై ఆరు యాభై ఆరు వేల రెండు వందల ముప్పై మూడు రూపాయలు మనకు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పటాన్చెరు ఎంఆర్ఓ రంగారావు గారు, సంగ్రామం ఆర్సీపూర్ గారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!